నమస్తే, నా పేరు Priya. Welcome to T nine local. Surya.
Name is R. Sahiti. I'm school. I'm studying eighth class. My school name is Z P H S Pinapaka High School. Trees are our best friend. Trees is a they make a they they make a green earth in green.
My name is Poojasri. I study in sixth class. My school name is Z P H S Pinapaka High School. Tree is very beautiful and my best friend.
మనకు బాగా చెట్లు మాకి ఆక్సిజన్ ఇస్తాయి, మంచిగా ఉంటాయి, ప్రేమతో ఉంటాయి, ఫ్రూట్స్ ఇస్తాయి, తినటానికి బాగుండిద్ది. చెట్లు అంటే ఇష్టపడతారు.
My name is Devi Priya. I am studying eighth class. My school name is Z P H S Pinapaka High School. చెట్లు మనకు నీడనిస్తాయి, పండ్లనిస్తాయి, ఫ్రూట్స్ని, వెజిటేబుల్ని ఇస్తాయి, మనకి నీడనిస్తాయి. కాబట్టి మనం చెట్లు ఆక్సిజన్ ఇస్తాయి. కాబట్టి మనం చెట్లకి నీళ్లు పోసుకోవాలి. లేచి చెట్లకి దండం పెట్టుకొని వాటర్ పోసి క్లాస్లోకి పోవాలి.
I'm studying in ninth class. My school name is Z P S S Pinapaka, Tallada మండలం, ఖమ్మం డిస్టిక్. నేను చె చెట్లు మనకి ఎన్నో మెడిసిన్స్ ఇస్తాయి, ఆక్సిజన్స్ ఇస్తాయి, పండ్లు ఇస్తాయి, ఎన్నో రకరకాలు ఇస్తాయి, మనకి అవసరం కావాల్సిన పదార్థాలు ఇస్తాయి, ప్రాణవాయువు ఇస్తాయి. అలాగే మనకి ఎన్నో తయారు చేసి వుడ్లు అలాంటి వుడ్స్ అలాంటి అలాంటివి ఇస్తాయి.
మన చెక్కలు తయారు
మనకు మనం రోజు చెట్లని కాపాడాలి, చెట్లకి నీళ్ళు పోయాలి.
ఎర్త్ గ్రీన్
రోజు మనము మంచి ఆహా వాటిలో వాటి నుంచి వచ్చే పండ్లను తినాలి, వచ్చే పండ్లు తినాలి. మనకి ఎన్నో కావాల్సిన పదార్థాలు ఇస్తాయి.
ఐటమ్స్.
చెట్లని కాపాడితే మనం మనల్ని వయ్యి చెట్లు కాపాడతాయి.
బై.
I am B Chikita, Tumpalli Z P H S Tumpalli High School, Sirikonda mandal, Nizamabad district. ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే పొల్యూషన్ చాలా చాలా అంటే చాలా ఇంక్రీజ్ అయిపోతుంది. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాంట్స్ తక్కువ అయిపోతున్నాయి, పొల్యూషన్ ఎక్కువ, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అయిపోతున్నాయి. రాబోయే జనరేషన్లో ఆక్సిజన్ దొరకక ఆక్సిజన్ అవి గ్యాస్ బుడ్డలు పెట్టుకోవాల్సి వస్తుంది కావచ్చు. ఇంకా.
ఏం ఈ పొల్యూషన్ వల్ల ఓజోన్ పొర ఎఫెక్ట్ అవుతున్నాయి, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్యాన్సర్స్ చాలా ఎఫెక్ట్ వస్తున్నాయి. ఆ ప్లాస్టిక్ అనేది భూమిలో వస్తే అది అస్సలు కరిగిపోదు, కాలిస్తే ఎయిర్ పొల్యూషన్ చాలా చాలా అంటే ప్రతి దాన్ని తయారు చేయడం ఎంత ఈజీనో దాన్ని నాశనం చేయడం అంత కష్టం, అసలు కానే కాదు అది నాశనము. అన్ ప్లీజ్ నాశ ప్లాస్టిక్ని యూజ్ చేయకండి. Thank you.
భూమి లోపల ఉండి మన భూమిని నాశనం చేస్తున్నాయి, భూమి కాలుష్యానికి దారితీస్తున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఏం చేయాలంటే మనం ఓన్లీ పేపర్, మనకు వచ్చేటువంటి డైలీ న్యూస్ పేపర్ తోటి ఈ యొక్క క్యారీ బ్యాగ్స్ అన్నట్టు ఇవి తయారు చేసింది. దీనివల్ల మనకు ఎటువంటి హానికరమైనటువంటి వ్యర్థాలు కూడా భూమిలోకి చేరవు, తొందరగా కరిగిపోయేటువంటి మనస్తత్వం ఉన్నది. కాబట్టి ఇటువంటి ఈ ప్రాజెక్ట్ చేసినటువంటి అమూల్యకి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
My name is Srinayan. I'm studying in ninth class.
అంటే మనం మన స్కూల్లో లోపల ఎలక్ట్రీషియన్ అన్నట్టు దాన్ని కింద ఒకటి ఇట్లా వట్ట పేలుక పెట్టేసుకుంటే అది షూ స్టాండ్ అవుతుంది. బాగుందా ఇది? దీన్ని కూడా ఒక డిజైన్ వేసి.
పేరు కీర్తి. నేను నైన్త్ నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మా నా మా నాన్న పేరు పెలాత్. మా విలేజ్ సిద్ధాపూర్. నేను బోధన్లో చదువుకుంటాను. I am a earth leader. Suppose మీ ఇంట్లో ట్రీస్ పెంచుతారు కదా, వాటికి నీళ్లు పోయాలి, అవి మనల్ని పోషిస్తాయి. వాటితోనే మనం బ్రీత్ తీసుకుంటాము. ఎక్కువ ఇంట్లో ప్లాస్టిక్స్ కూడా వాడద్దు. అలానే మీరు చుట్టుపక్కల ప్లాస్టిక్స్ కవర్ని కూడా పడేయద్దు, వేస్ట్ నీళ్ళు చేయొద్దు, ఎక్కువగా నీళ్ళు వాడద్దు, వేస్ట్ చేయొద్దు వాటర్స్ని. ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ చెప్పండి, ప్లాస్టిక్స్ని వాడద్దు ఎక్కువగా. Thank you.
My name is B Sangeetha. I'm studying eighth English medium. నా మాది సిద్ధాపూర్ విలేజ్. మా స్కూల్లో చెట్లు నాటుతారు, అన్నీ మంచిగా చూసుకుంటారు చెట్టులని. మా స్కూల్లో ప్లాస్టిక్ అవన్నీ వాడరు. మంచిగా మా చుట్టుపక్కల ఉన్న ఊర మా చుట్టుపక్కల కూడా ప్లాస్టిక్ వాడరు. మేము కూడా వాడము ప్లాస్టిక్. ఇప్పటివరకు అయితే వాడలేము మేము కూడా ప్లాస్టిక్. స్కూల్లో కూడా వాడనివ్వకుండా చూసుకుంటాం మేము కూడా. చెట్టులన్నీ మంచిగా చూసుకుంటాం మేము కూడా. మంచిగా పెరుగుతాయి చెట్టులు కూడా. Thank you.
నా పేరు ఆరాధ్య. నేను ఏడో తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ వెంకపల్లిలో చదువుతున్నాను. మాది సైదాపూర్. నాకు ప్రకృతి గురించి చాలా తెలుసు. నాకు తెలిసినంత చెప్తా. ప్రకృతి అందమైనది, అది దేవుని సృష్టి కాబట్టి మనం దాన్ని నాశనం చేయకూడదు, పాడు చేయకూడదు. కలుషితం చేస్తున్నాం మనం ప్రకృతిని, కానీ అలా చేయకూడదు.
దాదాపు వరకు నేను ప్లాస్టిక్ యూజ్ చేయకుండానే ఉంటాను. అలాగే మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తా, ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, అది మంచిది కాదు అని. అలా మేము మా ఇంట్లో సంచులు వాడతాము, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదన్నా సంచులు వాడి వెళ్తాం, తీసుకొచ్చుకుంటాం. కానీ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయము. ప్లాస్టిక్ యూజ్ చేస్తే కనుక మన భూమిని మనం నాశనం చేసుకున్నట్టు అవుతుంది, మనం చేతులారా నాశనం చేసినట్టు అవుతుంది. కాబట్టి మనం అలా చేయకూడదు. మనం భూమి మీద ఉన్నంత కాలం ప్లాస్టిక్ వాడొద్దు. కొందరిని కొందరికి చెప్పాలి ప్లాస్టిక్ వాడకూడదని. అలానే చెట్లని కొట్టేస్తున్నారు, అలా కొట్టేయొద్దు. గుట్టల్ని, ఆ మౌంటైన్స్ వీటిని కొట్టేస్తున్నారు, అలా చేయకూడదు. అలాగే మంచి నీటిని మంచి నీటిలో ప్లాస్టిక్ వేస్తున్నారు, నేలలో ప్లాస్టిక్ కవర్లు అవి ఇవి కలుపుతున్నారు. ఇలా చేయడం వలన అవి నేలలోపి లోపలికి వెళ్ళలేకపోతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ అనేది నేల లోపలికి పోదు, కాబట్టి అది ఎప్పటికీ బయటనే ఉంటుంది, అది ఇంకెప్పటికైనా ప్రమాదం కావచ్చు. అలాగే స్మోక్ వస్తుంది, ఆ స్మోక్ వల్ల కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు చాలామంది. ఆక్సిజన్ సరిగ్గా తీసుకోలేకపోతారు. అలాగే చెట్లు ఉండకపోతే కూడా మనకు ఆక్సిజన్ సరిగ్గా తీసుకోలేము. ఇంకా అలా మనం నేచర్ని పాడు చేయకూడదు అని అనుకుంటున్నాను. తల్లి లాంటి ఆ నేచర్ని మనం ఎప్పటికీ పాడు చేయకూడదు, మనం ప్లాస్టిక్ వాడకూడదు అని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కూడా పాటివ్వాలి, ఈ నేచర్ని మనం ఎప్పటికీ పాడు చేయకూడదు అని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా ఎప్పటికీ పాడు చేయను. Thank you.